Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చెరువులో చికెన్ వ్యర్థాలు ఆరోగ్యానికి ముప్పు. సముద్రంపై భయంకర ఇసుక తుఫాను, హాలీవుడ్ మూవీ సీన్ల దృశ్యం. క్రికెట్ ఫైనల్లో శాసనసభ్యుడు స్పీకర్ అన్నయ్యపాత్రుడు జట్టు విజయం. బాపట్ల మండల పరిధిలోని ఈ చెరువులో కొన్నేళ్లుగా చేపల పెంపకం కోసం చికెన్ వ్యర్థాలను వాడుతున్నారు. స్థానికుల కథనం ప్రకారం చికెన్ షాపు నుండి వచ్చిన అవశేషాలను చెరువులో వేయడం వల్ల నీరు కలుషితమవుతుంది. ఈ నీటిని తాగిన చేపలు మన ఆరోగ్యానికి ఎంత ప్రమాదకరమో ఊహించుకోవచ్చు. చెరువులో ఇలా చికెన్ వ్యర్థాలను వేయడం పర్యావరణానికి హానికరం మాత్రమే కాకుండా ఆరోగ్యానికి ప్రమాదం. అయితే స్థానిక ప్రజలు దీని మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. బాపట్ల జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి దీనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఈ విషయంలో అధికారుల స్పందన ఏమిటి?
ఏమండి, తీ తీవాకండి. మీరు తీసారంటే మీ మీద కేసు అయితే చెబుతున్నా. ఇక తర్వాత మీ ఇష్టం. సార్ వాళ్ళు వస్తున్నారు, ఉంచండి అంతే. సో తీవాకండి, తీవాకండి మీరు. విఆర్ఓ గారు, వీడియో తీయండి. మీరు సైలెంట్గా ఉండండి సార్. ఏమ్మా, ఎవరమ్మా తీయమని చెప్పింది మీకు?
ఇసుక తుఫాన్లు సాధారణంగా ఎడారి ప్రాంతాల్లో కనిపిస్తాయి. కానీ సముద్రం మీద ఇంత భారీగా ఇసుక తుఫాను కమ్మేయడం చాలా అరుదు. హబుల్ అని పిలిచే ఈ తుఫాను వేడి గాలుల ప్రభావంతో ఏర్పడతాయని నిపుణులు చెబుతున్నారు. వైరల్ వీడియోలో ఓ షిప్ సముద్రంలో ప్రయాణిస్తుండగా ఒక పెద్ద ఇసుక మేఘం దాని వైపు ముసురుకుంటూ వచ్చింది. కొద్ది క్షణాల్లోనే ఓడను పూర్తిగా కమ్మేసింది. ఇసుక తుఫాన్లు షిప్ను డ్యామేజ్ చేసే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు లక్షలాది వ్యూస్ను నెట్టింట హల్చల్ చేస్తోందని చెప్పొచ్చు. ప్రకృతి తుఫాన్లు ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఉధృతంగా మారతాయో ఊహించలేం. సముద్రంలో ఇలాంటి ఘటనలు మరిన్ని జరిగే అవకాశం ఉందా? నిపుణులు ఏమంటున్నారు?
స్పోర్ట్స్ అంటే యువతకే కాదు ప్రజాప్రతినిధులకు కూడా ఎంతో ఆసక్తి ఉన్నట్లు ఈ మ్యాచ్ నిరూపించింది. ఉత్కంఠభరితంగా సాగిన క్రికెట్ ఫైనల్స్లో అన్నయ్యపాత్రుడు జట్టు ప్రత్యర్థి జట్టును ఓడించి విజయం సాధించింది. ఎమ్మెల్యే ఏలూరి సహా శాసనసభ్యులు కూడా జట్టులో కీలకంగా రాణించారు. మ్యాచ్ ముగిసిన అనంతరం విజేతలకు ట్రోఫీలు అందజేశారు. శాసనసభ స్పీకర్ అన్నయ్యపాత్రుడు మాట్లాడుతూ క్రికెట్ మనల్ని శారీరకంగా, మానసికంగా ఉల్లాసంగా ఉంచుతాయి. రాజకీయ ఒత్తిడిని తొలగించేందుకు ఇలాంటి టోర్నమెంట్లు చాలా అవసరం అని అన్నారు. నాయకుల మైదాన ప్రదర్శన ప్రజల్లో క్రికెట్పై మరింత ఆసక్తి పెంచుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు.